యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులకు డిటోనేటర్లకు ఉన్న సంబంధం అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ముఖ్యంగా కొన్ని మైన్సులను చేపడుతూ ఉంటారు కొంతమంది యజమానులు. కొన్ని లైసెన్సులను తీసుకొని ఆ మైన్స్లలో ముఖ్యంగా ఎంతో మంది కార్మికులు ఆధారపడి ఉంటారు. అది రాతినార మైన్స్ అనుకోండి, ఆ తర్వాత ముక్కురాయి మైన్స్ అనుకోండి, ఆ తర్వాత ఇంకొక రకమైన లైమ్ స్టోన్ అంటారు. ఆ లైమ్ స్టోన్ వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు, అంటే ముగ్గురాయి. ఈ విధంగా ఖనిజాలు పులివెందుల్లో దొరుకుతూ ఉంటాయి. పులివెందులను ఖనిజాల ఖిల్లా అంటారు. కడప జిల్లాను కూడా ఖనిజాల ఖిల్లా అంటారు. ముఖ్యంగా పులివెందుల్లో ఎక్కువగా ఈ ఖనిజాలు లభ్యం అవుతాయి. దాదాపుగా కోటాను కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వ్యాపారాలు చేసుకోవడం వల్ల అటు యాజమాన్యంతో పాటు ఇటు కార్మికులకు కూడా ఎన్నో రకాలుగా ఉపాధి అవకాశాలను కల్పించినట్టు ఉంటుంది. అయితే ఈ డిటోనేటర్ల విషయానికి వస్తే మా పులివెందుల్లో ఎక్కువగా ఈ డిటోనేటర్లను ఏమంటారు అంటే డైనమెంట్లు అంటారు. మా పులివెందుల్లో ఎక్కువగా ఎంతో మంది ఈ పదాన్నే వాడుతూ ఉంటారు, డైనమెంట్లు అంటారు మా పులివెందుల ప్రజానికం. ఒక్కోసారి ఉదాహరణగా ఈ డైనమెంట్లను వాడుతూ ఉంటారు. కొంతమంది ఏదన్నా గొడవ జరిగినా కూడా, ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా సమస్య వచ్చినా కూడా, రే డైనమెంట్ పెట్టి పేలేస్తా నీ ఇండ్లు అని హెచ్చరిస్తూ ఉంటారు. ఈ విధమైన మాటల సందర్భాలు పులివెందుల్లో అప్పుడప్పుడు కొనసాగుతూ ఉంటాయి. అంటే డిటోనేటర్లను డైనమెంట్లు అని అంటారు ఈ పులివెందుల ప్రజలు. ఈ విధంగా కొన్ని సందర్భాలలో డిటోనేటర్లను డైనమెంట్లుగా వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు చర్చ ఎందుకు వచ్చింది అంటే నిన్న జరిగిన ఓ హత్యాకాండ, ఆ హత్యాకాండ డిటోనేటర్లను ఉపయోగించే, అదే డైనమెంట్లను ఉపయోగించే హత్య చేసినట్లు నిర్ధారణ అయినట్లు పోలీసులు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితి, అది అక్రమ సంబంధం అనుకోండి, ఏమైనా అనుకోండి, కానీ ఈ డిటోనేటర్లు అదే డైనమెంట్లను ముఖ్యంగా ఈ సందర్భాలను వాడడం ఇది మొదటిసారి. అయినా ప్రస్తుత పరిస్థితుల్లో పోలీసులు దీనిపై నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అన్ని మైన్సులపై నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అన్ని మైన్సులను మూత వేస్తారు ఒక నెల పాటు, 2 నెలల పాటు అనే వాదన కూడా కొనసాగుతూ ఉంది. అయితే ఈ మైన్సులు మూత పడితే చాలా విషయాలలో కార్మికులు దెబ్బతినే అవకాశం ఉంది. కార్మికులకు పొట్టగొట్టే పరిస్థితులు ఏర్పడతాయి. ఎంతో మంది, వేలాది మంది కార్మికులు ఈ మైన్సుల మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ పులివెందుల్లోనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి కడప జిల్లాలో పెళ్లిమర్రి కావచ్చు, ఆ తర్వాత కమలాపురం జిల్లా రాజుపాలెం కావచ్చు, ఈ మైన్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నారు. ఈ డిటోనేటర్లను కొంతమంది లైసెన్స్ తీసుకుని కొనసాగిస్తూ ఉంటారు. ఒకవేళ ఇక్కడ లైసెన్స్ లేకున్నా ఇతర జిల్లాల నుంచి లైసెన్సులు తీసుకుని ఈ డిటోనేటర్లను తెచ్చుకొని మైన్స్ల కార్యకలాపాలకు వాడుతూ ఉంటారు. ఈ మైన్స్లలో దాదాపుగా అనుకోని సంఘటనలు జరుగుతాయే కానీ, ప్రమాదవశాత్తు జరుగుతాయే కానీ, ప్రమాదవశాత్తు కొంతమంది మరణిస్తారే కానీ ఆ డిటోనేటర్ల వల్ల దాదాపుగా జరిగిన సంఘటనలు చాలా తక్కువని చెప్పవచ్చు. నేను అనేది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ డిటోనేటర్లను కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాడారు. ఆ ఉద్దేశపూర్వకంగా వాడి ప్రస్తుతం ఎంతో మంది మైన్స్లలో పనిచేసే కార్మికులకు దెబ్బతీసే పనిని చేస్తుంది అని ఇది పోలీసులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది అని ప్రస్తుత పరిస్థితుల్లో జిల్లాలో ఈ సంఘటన జరగడం దురదృష్టకరం అని చెప్పవచ్చు. కాకపోతే మైన్స్లలో పనిచేసే కార్మికులను పొట్టగొట్టే ప్రయత్నం చేయకూడదు అన్నదే నా ఈ చిన్న సారాంశం. అన్నదా ఇది ఎవరిని పొగటానికో, ఎవరిని తప్పించడానికో, ఆ తర్వాత ఎవరిని ఉద్దేశించి మాట్లాడటానికో నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. పులివెందుల్లో దాదాపుగా 60-70 ఏళ్ల నుంచి మైన్స్లను చేపడుతూ ఉన్నారు. ఈ మైన్స్లను చేపడుతూ ఉన్నప్పటికీ కార్మికుల పొట్ట కొట్టే పరిస్థితులు ఎప్పుడూ లేవు. ప్రస్తుతం చోటు చేసుకుంటూ ఉన్నాయి అనేది నా ఈ చిన్న వీడియో. అనేదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.